Tirupati లో జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి సంతోషంతో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డిల సమక్షంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరామని శివకుమార్, మంజుల, లతారాయుళ్లు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. Tirupati లో పలు రోడ్ల విస్తరణ, గంగమ్మ జాతర వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు భూమన కరుణాకర్ రెడ్డి నేతృత్వంలో జరుగుతున్నాయని తెలిపారు. తెలుగుదేశం పార్టీలో ఎంత కష్టపడినా కార్యకర్తలను గుర్తించడంలో విఫలమయ్యారన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు Tirupati లో జరుగుతాయని పూర్తి నమ్మకంతోనే ఈ పార్టీలో చేరామని వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఖాదర్ బాషా, ఎన్వి సురేష్, శేఖర్, లోకేష్, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల టీటీడీ ఉద్యోగుల తరపున ఏ ఒక్కరికి న్యాయం జరగలేదు. కానీ ఇవన్నీ చూసి చూసి విసిగిపోయి గెలిచేంత వరకు కార్యకర్తలు కావాలి, నాయకులు కావాలి, గెలిచిన తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇండస్ట్రియలిస్టులు కావాలనే ఆయన మోటివ్ మాకు చాలా బాధ కలిగించింది. కాబట్టి ఎంతకాలం వేచి చూసి సరే కొత్త నాయకులు ఇంకెవరైనా పార్టీలో వస్తారని సినీ నాయకుల్ని కూడా సంప్రదించిన భయపడ్డారు వాళ్ళు, IT పడుతుందేమో, IT raiding జరుగుతుందేమో అనేసి. లాస్ట్కి అభినయ్ రెడ్డి గారు మన ఎన్వి సురేష్ గారి ద్వారాను మిగతా ఆయన యాక్టివిటీస్ చూసి మే పరిచయం అయిన దానివల్ల Tirupati రోడ్లు బాగుపడి పడుతున్నాయి.
కేసులు పెట్టుకున్నాము, నా రకరకాల బాధలు అనుభవించిన పరిస్థితి మాకు వచ్చింది. కనీసం మహిళలు ఇంత బాధపడుతున్నారని ఏ రోజు ఎవరు వచ్చి పరామర్శించింది లేదు, మీ పరిస్థితి ఏమని అడిగింది కూడా లేదు. ఎందుకో మనసుకు చాలా కష్టంగా ఉంది. ఇక్కడ జ జ కరుణాకర్ రెడ్డి గారు అయితే ఉంది, అభినయ్ రెడ్డి గారు అయితే ఉంది, వీళ్ళు చేసే అభివృద్ధిని చూసి ఇంత చిన్న వయసులోనే మేయర్గా ఉండి ఇంత అభివృద్ధి చేసిన అతను ఒక ఎమ్మెల్యేగా వస్తే ఇంకా ఎంత అభివృద్ధి చేస్తాడన్న ఒక నమ్మకంతో మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని పార్టీలో చేరడం జరిగింది. ఆ పార్టీలో చేరినంతగా మేము పార్టీ కృషి చేస్తామనేసి మేము ప్రజలందరి తరపున కూడా ప్రజలకు కూడా ఒకటే మాట చెప్తున్నాం. Tirupati లో ఎన్నో అభివృద్ధులు జరిగినాయి. గంగమ్మ గుడి అయితే చరిత్రలో చేయనంత విధంగా ఈసారి మనకు జాతర జరిగింది. ఇంకా కూడా నెక్స్ట్ కరుణాకర్ రెడ్డి అయితే, అభినయ్ రెడ్డి గారు అయితే వీళ్ళందరూ వస్తే కూడా మనకి ఇంకా అభివృద్ధి చెందుతుందనే ఆశతో ప్రజలందరూ కూడా ఒకటే చెప్తాను, వైఎస్ఆర్ పార్టీలోకి రండి.